Welcome to seven T V. ఈ రోజు కార్తీక సోమవారం సందర్భంగా మనం పరమశివుని దర్శించుకోవడానికి వచ్చాం.
ఇప్పుడు మనం ఖమ్మంలోని భ్రమరాంబ సమేత శ్రీ గుంటు మల్లేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ గుడి యొక్క విశేషం ఏమిటంటే స్వామివారు ఇక్కడ స్వయంభుగా వెలిశారు.
ముందుగా మనం దేవాలయంలోనికి రాగానే ధ్వజస్తంభం దర్శనం ఇస్తుంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉన్నారు.
ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే భక్తులు స్వయంగా గర్భగుడిలోనికి ప్రవేశించి అన్ని రకాల అభిషేకాలు తమ స్వహస్తాలతో చేస్తారు.
గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటో అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు.
ఓం నమః శివాయ, గురవే నమః. శ్రీ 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 భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వరం దేవస్థానం ప్రాచీన శైవక్షేత్రం. స్వామివారు గత ఐదు వందల సంవత్సరాల క్రితం రెడ్డిరాజు పరిపాలన స్వయంగా వెలిశారు. అప్పటి నుంచి కూడా ఒక దినదినాభివృద్ధి చెందుతూ రెండు వేల ఒకటి నుంచి దేవాదాయ శాఖ నిర్వహణ తీసుకున్న తర్వాత ఆధీనంలో వచ్చిన తర్వాత ధర్మకర్తలు ఏర్పాటు చేసి భక్త బృందం మరియు అందరూ కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క ఆలయాన్ని దినదినాభివృద్ధి చేశారు. ప్రతిరోజు కూడా దైవ కార్యక్రమాలు, ప్రతిరోజు ప్రతినిత్యం కూడా అభిషేకాలు గణపతికి మరియు సుబ్రహ్మణ్య స్వామి అమ్మవారికి, దక్షిణామూర్తి స్వామి, భ్రమరాంబ స్వామి, గుంటుమల్లేశ్వర స్వామి వారికి మరియు శ్రీ క్షేత్రపాలకుడైన వీరభద్ర స్వామికి విశేషంగా అభిషేకాలు ఉంటాయి. ప్రతి మంగళవారం కూడా రాహుకేతు పూజలు ఉంటాయి. మరియు ప్రతి శుద్ధ షష్ఠి కూడా శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. ప్రతి మాస శివరాత్రికి కూడా స్వామివారికి విశేషంగా ఉదయం తొమ్మిది ముప్పై నిమిషాలకు అన్నాభిషేకం ఉంటుంది. తదుపరి ఉత్సవమూర్తుల అభిషేకం మరియు కళ్యాణ మహోత్సవం ఉంటుంది. కళ్యాణ అనంతరం అన్నప్రసాద వితరణ ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంతో కూడా భక్త బృందం వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నవి. ఈ యొక్క ఆలయం కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఈ రోజు ఒక క్షేత్రంగా ఈ యొక్క ఖమ్మం పట్టణంలో వెలిసింది స్వామివారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్వయం క్షేత్రాన్ని దర్శించి స్వామి అనుగ్రహానికి పాత్ర కాగలరు. మరియు కార్తీక మాసం నెల రోజులు కూడా స్వామివారికి విశేషంగా తెల్లవారుజామున ఐదు గంటలకు లక్ష లక్ష్మీ గణపతి హోమం ఉంటుంది. తదుపరి స్వామివారికి రుద్రాభిషేకములు మరియు ప్రతి సోమవారం కూడా రాత్రి ఎనిమిది ముప్పై నిమిషాల పల్లకి సేవ ఉంటుంది. తదుపరి ఏకాదశ హారతులు ఉంటాయి. కార్తీక మాసం నెల రోజులు కూడా ఏకాదశ హారతులు నీరాజన పుష్పం ఉంటుంది. ప్రతి సోమవారం కూడా భక్తుల రద్దీ దృష్ట్యా లఘు అభిషేకం ఏర్పాటు చేశారు. ఇక్కడ భక్త సభ్యుల యొక్క ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ నిర్వహణాధికారి యొక్క పర్యవేక్షణలో మరియు సోమవారం కూడా రాత్రి తొమ్మిది గంటలు ఏకాదశ హారతులు నీరాజన మంత్రపుష్పం ఉంటుంది. స్వామివారికి మాస శివరాత్రి రోజు కార్తీక మాసంలో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన, సాయంకాలం ఏడు గంటలకు స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. మరియు మాస శివరాత్రి మరునాడు తెల్లవారి స్వామివారికి భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి యొక్క గ్రామోత్సవ కార్యక్రమం ఉంటుంది.
ఈ యొక్క పురవీధుల్లో స్వామివారు మేళతాళాలతో కోలాటాల నడుమ మహావైభవంగా యొక్క కార్యక్రమం కూడా జరుగుతుంది. తదుపరి గౌరీ పాడ్యం రోజు సామూహిక కుంకుమార్చన మహిళా భక్తులే మినిమం ఒక మూడు నుంచి నాలుగు వేల మంది మహిళలు వస్తారు. తదుపరి కార్యక్రమం అనంతరం మహాన్నదాన కార్యక్రమం యొక్క భక్త భక్త వారి యొక్క ఆధ్వర్యంలో జరపబడుతుంది. భక్తులంతా కూడా ప్రతినిత్యం ఇక్కడ స్వయం క్షేత్రాన్ని దర్శించి స్వామి అనుగ్రహానికి పాత్ర కాగలరు. స్వయం క్షేత్రం శ్రీ గుంటుమల్లేశ్వర దేవస్థానం మరియు దేవాదాయ శాఖ నిర్వహణానికి అర్చక బృందం మరియు భక్త బృందం సభ్యులు. ఓం నమః శివాయ.
ఈ గుడి యొక్క ప్రాముఖ్యతను, విశిష్టతను భక్తుల మాటల్లో విందాం.
శ్రీ శ్రీ భ్రమరాంబ సమేత గుంటు మల్లేశ్వర స్వామి దేవస్థానం, ట్రంక్ రోడ్, స్వయంభూ క్షేత్రం అండి ఇది. ఈ మాసోత్సవాలు జరుగుతాయి, కార్తీక మాసోత్సవాలు, నవరాత్రులు కాకుండా అట్లా కాకుండా ఇక్కడ మొత్తం మాసోత్సవాలు నెల రోజులు జరుగుతాయి. పాడ్యమి నుంచి మొదలుకొని ఆ రోజు ఆకాశదీప ప్రారంభం ఉంటుంది. ఆ రోజు నుంచి మళ్ళీ గౌరీ పాడ్యం వరకు జరుగుతాయి. మధ్యలో సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఆ, మాస శివరాత్రి కళ్యాణము, ఇలాగా చాలా ఉంటాయి ఉత్సవాలు. సోమవారం ప్రత్యేక అభిషేకాలు, అలంకారాలు, భక్తుల సందడి, దర్శనాలు అవన్నీ ఉంటాయి. చివరిలో ఈ నెలంతా ఆయన స్వామివారు చేయించుకుంటారు. గౌరీ పాడ్యం రోజు అమ్మవారు చేయించుకుంటారు. ఈ రోజు శుక్రవారం కూడా వచ్చింది అమ్మవారిది గౌరీ పాడ్యమి. వేలల్లో వస్తారండి కుంకుమ పూజలకి. అన్నప్రసాద వితరణ కూడా ఉంటుంది. చాలా బాగా జరుగుతాయి ఉత్సవాలు. ఈ టైంలో ఎప్పుడు దేవాలయం పెద్దగా కనిపిస్తుంది. కార్తీక మాసం వచ్చేసరికి భక్తులు ఎక్కువ ఉండడం మూలాన గుడి చిన్నదైపోతుంది, అలా అనిపిస్తుందండి. చాలా బాగా జరుగుతాయండి. నేను మాడిశెట్టి పద్మావతి.
సార్ చెప్పండి, ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏంటి?
సుమారు ఒక వంద సంవత్సరాల క్రితం నుంచి దేవాలయం ఉన్నదండి. ప్రతి సోమ కార్తీక మాసంలో ప్రతి సోమవారం వేల మంది వస్తారు. ఖమ్మంలో ఎక్కడ కూడా లేదు. ఈ ఒక్క గుడిలోనే భక్తులచే అభిషేకం చేసుకోవచ్చు. అదొకటి చాలా ఏ ఏ గుడిలో ఉండదు, ఒక్క ఈ గుడిలోనే ఉంటుంది. అందులో స్వామివారు ఏదైనా మనస్ఫూర్తిగా ఒకటి అనుకుంటే కోరిక, అది మన కోరిక తప్పకుండా తీరుతుంది. అది మాత్రం తప్ప తప్పకుండా జరుగుతుంది. కానీ మనస్ఫూర్తిగా జరగాలి మన కోరిక అనేది, స్వార్థం ఉండదు.